అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే దయచేసి ఒక లైక్ చేయండి. వీడియో కింద లైక్ గుర్తుంటుంది, ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. ఈ వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంటను నొక్కి, మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్, ALL all అని ఉంటుంది. ఆ గంటను నొక్కి మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. మరి ఇక వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, మరీ ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళా పింఛన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. చాలామంది ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ కొత్త పింఛన్లకు అవకాశం అనేది లేకపోవడంతో ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు వారంతా కూడా. ప్రభుత్వం పింఛన్ల పెంపును మాత్రమే చేపట్టింది, కానీ కొత్త పింఛన్లకు ఇక్కడ అవకాశం అనేది ఇవ్వలేదు. కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు, కేవలం పింఛన్ల పెంపును మాత్రమే చేయడం జరిగింది. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు 6 నుంచి 8 లక్షల మందికి పైగా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఈ కొత్త పింఛన్ల విషయంలో తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మార్చి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఈ ఫిబ్రవరి నెల 28వ తారీఖునే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎందుకు పంపిణీ చేస్తున్నారని చూస్తే, ముఖ్యంగా ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే 1వ తారీఖు కనుక సెలవు వస్తే ముందు రోజే పింఛన్ పంపిణీ ఉంటుంది. ఒకవేళ మనకు ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. అంటే ఇప్పుడు గత 2 నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా 1వ తారీఖు ఆదివారం అనేది రావడం జరిగింది. దానికంటే ముందు అంటే ఇక్కడ జనవరి నెల పింఛన్ను డిసెంబర్ 31వ తారీఖున ఇచ్చారు. మరి ఫిబ్రవరి నెల పింఛన్ను జనవరి 31వ తారీఖున ఇచ్చారు. ఇప్పుడు మార్చి నెల పింఛన్ను కూడా ఈ నెల 28వ తారీఖునైతే పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెల 28 రోజులు మాత్రమే ఉంది. ఇక మార్చి 1వ తారీఖు ఆదివారం వచ్చింది. ఇక ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజు సెలవు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఈ ఫిబ్రవరి 28వ తారీఖునే మార్చి నెల పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది. ఇక ఈ మార్చి నెలలో కూడా అంటే ఈ నెల 28వ తారీఖున పంపిణీ చేసేటువంటి మార్చి నెల పింఛన్లలో కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి కొత్త పింఛన్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇక్కడ ఒక కేటగిరీ పింఛన్కు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అంటే ఎవరైతే మహిళలు స్పౌస్ పింఛన్ అంటారు దీనిని, అంటే ఎవరైతే మహిళలు వారి భర్తకు పింఛన్ వస్తూ ఉండి వారి భర్తను కనుక కోల్పోయి ఉంటే అంటే ఆయన లేకుండా ఉంటే ఆయన పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే గత జనవరి నెలలో కనుక ఆయన కనుక ఇబ్బంది అయిపోయింటే కనుక ఆయన పింఛన్కు మీరు ఇప్పుడు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ నెల 28వ తారీఖునే 4,000 రూపాయల పింఛన్ను, స్పౌస్ పింఛన్ అంటే స్పౌస్ వితంతు పింఛన్ అనమాట దీనిని, ఈ వితంతు పింఛన్ను మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మహిళలు భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో ఆ మహిళలంతా కూడా ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు కనుక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. స్పౌస్ పింఛన్కు సంబంధించిన ఒక దరఖాస్తు అనేది ఇస్తారు. ఆ దరఖాస్తులో మీ వివరాలన్నీ కూడా రాసి మీరు తీసుకెళ్ళిన ఈ death certificate, Aadhaar card, ration card, Aadhaar card ఇవన్నీ కూడా జిరాక్సులు చేసి మీరు అక్కడ ఇచ్చినట్లయితే వారు మీ పింఛన్ అనేది ఆన్లైన్ చేస్తారు. ప్రస్తుతానికి ఈ ఒక్క కేటగిరీ పింఛన్కు మాత్రమే అవకాశం ఉంది. ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని వితంతు మహిళలు కోల్పోవద్దు. అంటే మీ భర్తకు పింఛన్ అనేది వస్తూ ఉండాలి. వస్తూ ఉన్నటువంటి వారికి మాత్రమే అర్హత, మిగిలినటువంటి వారు ఎవ్వరికీ కూడా అర్హత లేదు. కాబట్టి ఇటువంటి మహిళలు ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకుని ఈ నెల 28వ తారీఖున 4,000 రూపాయల పింఛన్ అయితే తీసుకోండి. ఇక ముందే పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ 28వ తారీఖునే మీకు పింఛన్ అయితే ఇస్తారు. మళ్ళీ కూడా అంటే ఈ మార్చి నెల పింఛన్లను ఈ నెల 28వ తారీఖున పంపిణీ చేస్తారు. తిరిగి ఆదివారం 1వ తారీఖు ఉంది కాబట్టి తిరిగి సోమవారం 2వ తారీఖు రోజున మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ మార్చి నెల పింఛన్లను మన కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ పింఛన్లన్నిటి కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండి పింఛన్లను అయితే తీసుకోండి. ఇక వితంతు మహిళలు మాత్రం స్పౌస్ పింఛన్ను మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛనుకు అప్లై చేసుకోవడానికి మీరు గనక ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ మార్చి నెలలో దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలు పెట్టబోతోంది. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఎవరైతే 50 ఏళ్ళు వచ్చాయో మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవి రెడీగా పెట్టుకోండి. ఇవి రెడీగా పెట్టుకుని మీరు కనుక ఈ 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకుంటే అందరికంటే ముందుగానే 50 ఏళ్ల పింఛన్ను ప్రభుత్వం మీకు అందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పింఛన్దారులు ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. మరి 50 ఏళ్ల పింఛన్తో పాటుగా వితంతు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, దివ్యాంగుల పింఛన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం ఈ మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరించబోతోంది. ఇక ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించకపోవడానికి గల కారణాన్ని కూడా ప్రభుత్వం వెల్లడించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 7,50,000 మందికి పైగా పింఛన్దారులు దివ్యాంగుల పింఛను పొందుతున్నారని, ఇక దివ్యాంగుల పింఛన్ల తనిఖీని ప్రారంభించి ఇప్పటికీ అంటే గత ఏడాది ఏప్రిల్ నుంచి కూడా పింఛన్ల పంపిణీ ప్రారంభించారు, తనిఖీ అనేది ప్రారంభించారు. ఈ తనిఖీలో భాగంగా ఇప్పటికే ఈ తనిఖీ చేయడం జరిగింది వికలాంగుల పింఛన్లన్నీ కూడా. ఈ వికలాంగుల పింఛన్లలో ఎక్కువ శాతం మంది పింఛన్దారులు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం తేల్చడం జరిగింది. ఇక ఈ మార్చి నెలతో ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలన్నీ కూడా పూర్తవడం జరుగుతుంది. తరువాత కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి దివ్యాంగుల పింఛన్లన్నిటికీ కూడా ఈ నెలతో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీకు మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు కొత్త పింఛన్లకు సంబంధించి. అప్పట్లోపు మీరు అప్లై చేసుకోవడానికి వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు అనేది రెడీగా పెట్టుకోండి. ఇక వికలాంగులకు కూడా కొత్తగా సదరం సర్టిఫికెట్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. అలాగే కొత్త సదరం స్లాట్లకు కూడా అవకాశం అనేది ఇవ్వబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు ఈ కొత్త సదరం సర్టిఫికెట్లకు అప్లై చేసుకోవడానికి స్లాట్లు ఓపెన్ అవుతాయి, అప్లై చేసుకోండి. ఇప్పటికే సదరం క్యాంపుకు వెళ్ళొచ్చినటువంటి వారికి కూడా ఈ మార్చి నెలలో కొత్త సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేస్తారు. అందులో 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే మీరు ఈ యొక్క వికలాంగ పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ వికలాంగుల పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు మరిన్ని అప్డేట్స్ను మన కూటమి ప్రభుత్వం తరపు నుంచి నేను అందిస్తూ ఉంటాను. ఇక మీకు ఈ సమాచారం ఉపయోగపడింది, ఈ యొక్క పెన్షన్ల గురించి మీరు తెలుసుకున్నారని అనుకుంటే దయచేసి ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింకును షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.